BC బంద్ నేపథ్యంలో వరంగల్లో బీసీ సంఘాల నేతలు భారీ ర్యాలీ తీశారు. హనుమకొండలోని అంబేద్కర్ సెంటర్ నుంచి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు, మేధావులు ర్యాలీలో భారీగా పాల్గొన్నారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వరంగల్లో చేసినటువంటి ర్యాలీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కేకే అందిస్తారు.
బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు 42% రిజర్వేషన్ సాధన కోసం మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగితే హన్మకొండలో ఉన్నటువంటి అంబేద్కర్ సెంటర్ నుంచి ఓబీసీ ఆధ్వర్యం లోపల ఓబీసీ చైర్మన్ సుందర్రాజ్, సంగంరెడ్డి సుందర్రాజ్ నేతృత్వం లోపల విద్యార్థులు, మేధావులు, అధ్యాపకులు, ఆచార్యులంతా కూడా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. కనివిని ఎరగని రీతిలో జరుగుతున్నటువంటి ఈ ర్యాలీకి పెద్ద ఎత్తున విద్యార్థులు, అదేవిధంగా మిగతా మేధావులంతా హాజరయ్యారు. ఒకసారి ఓబీసీ చైర్మన్ సుందర్రాజ్ గారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, అంటే మరో తెలంగాణ ఉద్యమంని గుర్తు చేసే విధంగా ఉవ్వెత్తున వచ్చారు, ఏంటి అంటే ఈ ఆకాంక్షను ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
మా లక్ష్యం ఒకటే, మేమెంతో మా వాటా బరాబర్గా తీసుకునే రోజు ఇవాళ వచ్చింది. బీసీలో ఒక చైతన్యం వచ్చింది. 2 కోట్ల బీసీలు ఇవాళ తెలంగాణకి రోడెక్కితే రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఉంటుందో ఒక శాంపుల్గా ఇవాళ మొదటి రోజు ఆరంభం 18 అక్టోబర్ 2025 నాడు చూపిస్తున్నాం. మీరు ఇన్నాళ్ళు మోసం చేసి మాకు రిజర్వేషన్ ఇవ్వకుండా మెజార్టీ అయిన బీసీలో రాజ్యాధికారానికి దూరం ఉన్నాం. ఇవాళ మైనార్టీలు గత 78 ఏళ్ళకెళ్ళి అన్ని రాష్ట్రాలను భారతదేశాన్ని పాలిస్తున్నాయి. ఇవాళ బీసీలకు అన్యాయం జరిగిందని యావత్ పార్టీలు ప్రజలు ఇవాళ అనుకున్న రోజుల్లో ఇవాళ మాకు రావాల్సిన రిజర్వేషన్ తప్పకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి ఇవాళ 9వ షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో తక్షణమే బిల్లు పాస్ చేస్తేనే ఇవాళ ఈ పోరాటం ఉద్యమం ఆగుతుంది.
ఆ కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఉద్యమం తెలంగాణ ఉద్యమానికి నాంది పలికితే ఈరోజు బీసీ ఉద్యమం కూడా అదే రకంగా కనబడుతుంది.
తెలంగాణ ఉద్యమం కాకతీయ యూనివర్సిటీ నుంచి ఏ రకంగా మొదలైందో ఈ రోజు కూడా బీసీ ఉద్యమం బీసీ విద్యార్థుల యొక్క ప్రోద్బలంతో అన్ని సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు ఈరోజు బంద్ ఉంటున్నారు. ఈ బంద్లో జస్టిస్, బీసీలకు జస్టిస్ కావాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు. మాకు 42% కాదు, మేమెంతో మాకంతా.
సో ఇది మొత్తంగా కూడా ఒకవైపు బంధు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రశాంతంగా కొనసాగితే విద్యార్థులు అయితే పెద్ద ఎత్తున విద్యార్థులు, విద్యా సంస్థలు, మేధావులంతా కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి వరంగల్ హన్మకొండ మొత్తం జనసంద్రంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఆ అంబేద్కర్ సెంటర్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఆ ర్యాలీ ఏదైతే ఉందో అమరవీరులకు సంబంధించి నివాళులు అర్పించడంతో పెద్ద ఎత్తున బీసీలకు ఉన్నటువంటి ఆకాంక్షను వెలిపించడానికి అద్దం పట్టిందని చెప్పవచ్చు. కెమెరామెన్ సునీల్తో కేకే 10TV Warangal.